నా పేరు కిల్లు సురేంద్ర, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు srikakulam collector కార్యాలయంలో ఆదివాసులు అందరూ ఆదివాసీ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఈ ధర్నాలో ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఈ srikakulam జిల్లాలో ఆదివాసుల కోసం ఐటీడీఏ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆ ఐటీడీఏ ఏర్పాటు చేసి ఆదివాసీ సంక్షేమం, విద్య, వైద్యం, ఉపాధి, రోడ్లు, మంచినీరు అన్నీ కూడా ఐటీడీఏ ద్వారా వాళ్ళందరికీ కూడా చూడాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. రెండోది, ఈ ఆదివాసీ గ్రామాలంతా కూడా షెడ్యూల్ ఏరియాలో లేదు. లేకపోవడం వలన వాళ్ళ భూములు, అడవులంతా కూడా వాళ్ళకి రక్షణ లేకుండా ఉంటుంది. అందుకే అవన్నీ కూడా షెడ్యూల్ ఏరియాలో కలిపి వాళ్ళ అడవులు, భూములు రక్షించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆదివాసీలందరూ కూడా ఐటీడీఏ, జీసీసీ లేకపోవడం వలన ఈ అటవీ ఉత్పత్తులు ఏదైతే ఉన్నాయో సీపురు, చింతపండు, అలాగే జీడి ఇవన్నీ కూడా కొనుగోలు నాదుడే లేదు. అందుకే రైతులంతా కూడా తీవ్ర అన్యాయం గురి అవుతున్నారు, దోపిడీకి గురి అవుతున్నారు. అందుకే ఐటీడీఏ ఏర్పాటు చేసి ఆ అటవీ ఉత్పత్తులంతా కూడా ఐటీడీఏ జీసీ ద్వారా కొనుగోలు చేసి వాళ్ళందరికీ కూడా గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆదివాసీ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు ఏసవి వస్తుంది. ఆ ఏసవిలో మంచినీరు లేదు. అలాగే అంబులెన్స్ వెళ్ళాలన్నా రోడ్లు సరైన రోడ్లు లేవు. ఇవన్నీ కూడా వాళ్ళకి పరిష్కారం చేయాలని చెప్పి ధర్నా సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ srikakulam జిల్లాలోనే మన కేంద్ర మంత్రి గారు ఉన్నారు, అలాగే పక్కన మన గిరిజన మంత్రి ఉన్నారు. వీళ్ళందరూ జోక్యం చేసుకుని ఈ ఆదివాసుల కోసం తక్షణమే ఐటీడీఏ ఏర్పాటు చేయాలి. అలాగే ఈ షెడ్యూల్ గ్రామాలు గిరిజనులకి కలపాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
srikakulam జిల్లాలో ఐటీడీఏ ఏర్పాటు చేయాలని, గిరిజన గ్రామాలన్నీ కూడా షెడ్యూల్ ఏరియాలో చేర్చాలని, అదే విధంగా ఈరోజు 21 రకాల గిరిజన ఉత్పత్తులు కొంటామని చెప్పి ఐటీడీఏ జీసీసీ ఫారెస్ట్ వాళ్ళు అగ్రిమెంట్ చేసినారు. కానీ ఒక్క వస్తువు కూడా ఈరోజు కొనడం లేదు. గిరిజనులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు. దీన్ని నిరసిస్తూ ఈరోజు కలెక్టరేట్కి ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఎం పార్టీగా మేము సంపూర్ణంగా సంఘీభావం తెలియజేస్తున్నాం. ఈరోజు ఐటీడీఏ లేకపోవడంతో ఈవేళ గిరిజనులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు. ఈ రోజు గిరిజనులతో భూముల్ని ఈవేళ గిరిజనేతరులు తప్పుడు పత్రాలు సృష్టించి ఈవేళ ఏమో దోపిడీ చేసి తీసుకెళ్తారు. అంతేకాకుండా ఈవేళ గిరిజన జీసీసీ ఏమో గిరిజన ఉత్పత్తులు కొనకపోవడంతో ఈవేళ గిరిజనులు 80 రూపాయలు కేజీ సీపురుంది ఈవేళ 30 రూపాయలకి 20 రూపాయలకి ఈవేళ అమ్ముకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం గిరిజనులు తీవ్రంగా దోపిడీ చేస్తారు.
లక్షణ కొద్ది బిగ్జీ వేస్తావా?
ఎట్లాంటివి చేస్తే సహించేది లేదని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తారు. అంతేకాదు, ఈ రోజు ర్యాలీ ముఖ్య ఉద్దేశం అయితే మీరు ఎన్నికల ముందు ఈ జిల్లాలో ఐటీడీఏ కడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఎప్పుడు కడతారో మీరు ప్రజలకు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం దశల వారీగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఓకేనా? ఇక్కడికి వచ్చింది.